Welcome back to J K C weekend news. ప్రజల సమస్యల పరిష్కారానికి గ్రీవెన్స్ నిర్వహిస్తూ ఉన్నామని శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. తన కార్యాలయంలో srikakulam రూరల్, గార మండలాల నుంచి వచ్చిన ప్రజలు ఇచ్చిన వినతులను ఆయన స్వీకరించారు.
ప్రజా సమస్యల పరిష్కారం కోసమే ప్రజా గ్రీవెన్స్ కార్యక్రమం నిర్వహిస్తున్నామని srikakulam ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. విశాఖ ఏ కాలనీలోని ఎమ్మెల్యే కార్యాలయంలో గారా, srikakulam రూరల్ మండల ప్రజల నుంచి ఆయన వినతుల స్వీకరణ కార్యక్రమాన్ని ప్రజా గ్రీవెన్స్ కార్యక్రమం ద్వారా బుధవారం నిర్వహించారు. ప్రజా దర్బార్లో పింఛన్లు, రేషన్ కార్డులు, ఇళ్ల కోసం గ్రామాల్లో రోడ్లు, కాలువలు నిర్మాణానికి అధికంగా అర్జీలు వస్తున్నాయని తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శంకర్ మాట్లాడుతూ గత ప్రభుత్వ నిర్లక్ష్య పాలన కారణంగా గ్రామాల్లో సమస్యలు పేరుకుపోయాయన్నారు. గ్రామాల్లో తాగునీరు, పారిశుధ్యం, విద్యుత్ వంటి కనీస మౌలిక సదుపాయాలకు కూడా నోచుకోకపోవడంతో ప్రజలు దుర్భర పరిస్థితుల్లో ఇబ్బందులు పడుతున్నారని శంకర్ ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన నాలుగు నెలల్లోనే పదిహేనవ ఆర్థిక సంఘం నిధులను గ్రామ పంచాయతీలకు విడుదల చేసి అభివృద్ధి పనులు చేపడుతున్నామన్నారు. దేశ చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా ఒకే రోజులో వేలాదిగా గ్రామ సభలు నిర్వహించి పల్లెల్లోని సమస్యలను గుర్తించడం జరిగిందన్నారు. ప్రాధాన్యత క్రమంలో ఆయా సమస్యల పరిష్కారానికి పల్లె పండుగ కార్యక్రమంలో భాగంగా శంకుస్థాపనలు నిర్వహించినట్లు గుర్తించారు. గ్రామాల్లో పూర్తి స్థాయిలో అభివృద్ధి పనులు చేపట్టి పల్లెల్లో పండుగ వాతావరణం నెలకొనే దిశగా కొనసాగుతామని శంకర్ చెప్పారు. ప్రజా గ్రీవెన్స్ కార్యక్రమానికి వేలాదిగా వినతులు వస్తుండటం చూస్తుంటే గత ప్రభుత్వ పాలకుల నిర్లక్ష్య ధోరణికి నిదర్శనంగా నిలుస్తా ఉందని పేర్కొన్నారు. సీఎం నారా చంద్రబాబు నాయుడుతోనే రాష్ట్రం అభివృద్ధి సాధ్యమని ప్రజలు నమ్ముతున్నట్లు శంకర్ చెప్పారు. ఒక్క ఛాన్స్ ఇచ్చిన పాపానికి జగన్ రెడ్డి రాష్ట్రాన్ని ముప్పై ఏళ్లు వెనక్కి తీసుకువెళ్లారని విమర్శించారు. రాష్ట్రంలోని అన్ని వ్యవస్థలను నాశనం చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని ఎమ్మెల్యే శంకర్ చెప్పారు. గ్రామ స్వరాజ్య పాలన కోసం గాంధీజీ కలలు కన్న ఆశయాలకు అనుగుణంగా కూటమి ప్రభుత్వం పాలన సాగిస్తోందని ఎమ్మెల్యే శంకర్ అన్నారు. ఈ కార్యక్రమంలో గార మండల టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, అధికారులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తెచ్చేందుకు లోకేష్ చేసిన పోరాటం స్ఫూర్తిదాయకమైనదని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. విశాఖపట్నంలో పార్టీ కార్యాలయంలో జరిగిన జన్మదిన వేడుకల్లో మంత్రి పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర మానవ వనరుల అభివృద్ధి, IT, electronics communication శాఖ మంత్రి నారా లోకేష్ పుట్టినరోజు వేడుకలు సందడిగా జరిగాయి. రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు కేక్ కట్ చేసి పుట్టినరోజు వేడుకలను ప్రారంభించారు. రాజకీయం అంటే ప్రజలకు సేవ చేసుకునే అవకాశం నమ్మే అతి కొద్ది మంది రాజకీయ నేతల్లో నారా లోకేష్ అని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. విశాఖపట్నంలో పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర వనరుల మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి నారా లోకేష్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు.
ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరంలో పలువురికి వైద్య పరీక్షలు నిర్వహించారు. పలువురు యువకులు రక్తదానం చేశారు. రక్తదానం చేసిన యువతను అచ్చెన్నాయుడు అభినందించారు. లోకేష్ పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి పార్టీ నాయకులు, కార్యకర్తలకు శుభాకాంక్షలు తెలిపారు. పాలనలో ఆయన ఆలోచనలు ఎంత వేగంగా ఉంటాయో సాటి మనిషి కష్టం వచ్చినప్పుడు తెలిసినప్పుడు అదే వేగంతో స్పందించడం లోకేష్లో ఉన్న గొప్ప గుణమని, ప్రజల ఆశీర్వాదాలతో ఆయన పది కాలాలు చల్లగా ఉండాలని కోరుకుంటున్నట్లు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు.
తండ్రికి తగ్గ తనయుడుగా నారా లోకేష్ ఎంతో ఉన్నత స్థితికి టీడీపీ కార్యకర్తల హృదయాల్లో చేరుకున్నారని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. srikakulam పట్టణంలోని ఏడు రోడ్ల కూడలి వద్ద లోకేష్ జన్మదినోత్సవ వేడుకలు సందడిగా జరిగాయి.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ మానవ వనరుల శాఖ మాత్యులు లోకేష్ జన్మదిన వేడుకలు srikakulam ఎమ్మెల్యే గొండు శంకర్ ఆధ్వర్యంలో srikakulam నగరంలో ఘనంగా నిర్వహించారు. ఏడు రోడ్ల కూడలందు మెగా రక్తదాన శిబిరం నిర్వహించి యువతకు స్ఫూర్తిగా నిలిచారు. పలువురు మహిళలకు వస్త్రదానం చేశారు. కేక్ కట్ చేసి ఆనందంగా మంత్రి లోకేష్ జన్మదిన వేడుకలు తెరాపా శ్రేణులు జరుపుకున్నారు. తెలుగు తేజాలు స్వర్గీయ ఎన్టీఆర్, ఎర్రన్నల విగ్రహాలకు పూలమాలలు వేసి వారి సేవలను కొనియాడారు. ఎమ్మెల్యే శంకర్ మాట్లాడుతూ రాష్ట్ర మంత్రి యువతకు స్ఫూర్తి నారా లోకేష్ జన్మదినోత్సవం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని, విద్యాశాఖ మంత్రిగా యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడమే ధ్యేయంగా మంత్రి లోకేష్ చేస్తున్న కృషి అభినందనీయమని, ఇంటర్మీడియట్ విద్యార్థులకు మధ్యాహ్న భోజన సదుపాయం కల్పించడం, అన్ని పాఠశాలల్లో ఒకే రోజు తల్లిదండ్రుల సమావేశాలు నిర్వహించడం, పెద్ద ఎత్తున జాబ్ మేళా నిర్వహించడం, అంతర్జాతీయ పారిశ్రామిక సదస్సులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అనేక పరిశ్రమలు తీసుకొచ్చేందుకు ఇటీవల దావోస్లో ఆయన చేస్తున్న ప్రయత్నాలు అభినందనీయమని గుండు శంకర్ పేర్కొన్నారు. యువగళం పాదయాత్ర ద్వారా అట్టడుగు వర్గాల సమస్యలను స్వయంగా పరిశీలించి వారి కుటుంబాల్లో వెలుగులు నింపడమే ధ్యేయంగా నిరంతరం కృషి చేస్తున్న అవిశ్రాంత కృషి వలరు మంత్రి లోకేష్ అని పేర్కొన్నారు. కోటిపైన తెలుగుదేశం పార్టీ సభ్యత్వాలు చేసి వారికి బీమా సౌకర్యం కల్పించడంలో పార్టీ కార్యకర్తలపై ఉన్న నిబద్ధతకు నిర్వచనమని తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు కలమట వెంకటరమణ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ జాతీయ నాయకులు, ఏపీ మంత్రి నారా లోకేష్ విద్యాశాఖ మంత్రిగా విద్యా ప్రమాణాల మేరకు అవిశ్రాంతంగా కృషి చేస్తున్నారని పేర్కొన్నారు. తెలుగు యువత జిల్లా అధ్యక్షులు మెండదాస్ నాయుడు మాట్లాడుతూ వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధికి మంత్రి లోకేష్ విశేష కృషి చేస్తున్నారని పేర్కొన్నారు. పట్టణ అధ్యక్షులు మాదా మాదార్పు వెంకటేష్ మాట్లాడుతూ పట్టణ అధ్యక్షులు మాదార్పు వెంకటేష్ మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కారంలో తన సమర్థతను తెలియజేస్తున్నారని అన్నారు. పలువురు సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతూ ఎన్నడూ లేని విధంగా రాష్ట్రాల అభివృద్ధికి, అన్ని ప్రాంతాల అభివృద్ధికి నిరంతరం ప్రయత్నిస్తున్న మంత్రి లోకేష్కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, పలువురు మహిళలు, జిల్లా srikakulam నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రజల నుంచి వచ్చిన వినతుల పరిష్కారం విషయంలో అధికారులు అలసత్వం వహించవద్దని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. కోటబొమ్మాళిలోని తన కార్యాలయంలో నిర్వహించిన ప్రజా దర్బార్లో ప్రజల నుంచి ఆయన వినతులు స్వీకరించారు.
srikakulam జిల్లా టెక్కలి నియోజకవర్గం కోటబొమ్మాలి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో శుక్రవారం ప్రజల నుంచి వినతులు కింజరాపు అచ్చెన్నాయుడు స్వీకరించారు. మత్స్యశాఖ మాత్యులు సమస్యల పరిష్కారానికి వివిధ శాఖల అధికారులతో చరవాణిలో మాట్లాడి సమస్యలు పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. కోటబొమ్మాలి పార్టీ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ కార్యక్రమంలో నాలుగు మండలాలకు చెందిన అధికారులు హాజరయ్యారు. రెవెన్యూ, విద్యుత్, గృహ నిర్మాణ, రహదారుల శాఖ అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యవసాయ సహకార మార్కెటింగ్ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు మాట్లాడుతూ నియోజకవర్గంలో సమస్యలు త్వరితగతిన పరిష్కరించాలని అధికారులకు సూచించారు.
మావోయిస్ట్ చలపతికి బొడ్డపాడులోని పలు ప్రజా సంఘాల అమరవీరుల ప్రతినిధులు సమక్షంలో అంత్యక్రియలు జరిగాయి. ఛత్తీస్గఢ్ ఒడిశా సరిహద్దుల్లో జరిగిన ఎన్కౌంటర్లో ఆయన మృతి చెందిన క్రమంలో స్వగ్రామంలో బంధువులు అంత్యక్రియలు నిర్వహించారు.
పలాస మండలం బొడ్డపాడు గ్రామంలో రామచంద్రారెడ్డి, ప్రతాప్ రెడ్డి అలియాస్ చలపతి అమరవీరులు బంధుమిత్రులు బొడ్డపాడు గ్రామంలో నివాళులర్పించి అంత్యక్రియలు చేశారు. ఒడిశా, ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లో మంగళవారం నాడు జరిగిన ఎదురుకాల్పుల్లో పదహారు మంది మావోయిస్టులు చనిపోగా బొడ్డపాడు గ్రామానికి చెందిన పోతనపల్లి రుక్మిణి అలియాస్ అరుణ తన భార్య సొంత ఊరికి అంత్యక్రియలకు తరలించారు. ప్రతాప్ రెడ్డి అలియాస్ చలపతి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో పట్టు పరిశ్రమ శాఖలో ఫీల్డ్ ఫోర్మెన్గా పార్వతీపురంలో ప్రభుత్వ ఉద్యోగిగా చేరారు. పంతొమ్మిది వందల తొంభై నుంచి అజ్ఞాతంలోకి వెళ్లారు. అప్పట్లో సిపిఐఎంఎల్ పీపుల్స్ వార్ పార్టీకి ఉద్దానం దళ కమాండర్గా పనిచేశారు. అనంతరం ప్రజల సమస్యలు పరిష్కరించడం కోసం గ్రామాల్లోకి వచ్చినప్పుడు పరిచయమైన పాతినపల్లి రుక్మిణి అలియాస్ అరుణ దళాల్లో చేరి తర్వాత చలపతితో వివాహం చేసుకున్నారు. కొంతకాలం తర్వాత మావోయిస్టుల ఎదురుకాల్పుల్లో పోతినపల్లి రుక్మిణి అలియాస్ అరుణ కూడా మరణించనుంది. అప్పటికే కేంద్ర కమిటీ సభ్యుడి స్థాయికి ఎదిగారు. ప్రతాప్ రెడ్డి అలియాస్ చలపతిరావు ఎక్కువగా ఆంధ్ర, ఒడిశా బోర్డర్లో పనిచేశారు. ఆంధ్ర ఒడిశా సరిహద్దుల్లో అనేక దాడుల్లో పాల్గొని రెండు వేల పద్దెనిమిదిలో అప్పటి అరకు ఎమ్మెల్యే ఎడారి సర్వేశ్వరరావు, మాజీ ఎమ్మెల్యే సివేరి సోములను హతమార్చారు. ఈ ఘటనకు రామచంద్రారెడ్డి, ప్రతాప్ రెడ్డి అలియాస్ చలపతి నేతృత్వం వహించారు.
srikakulam నగరం నడిబొడ్డున ఉన్న సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో పెద్ద ఎత్తున అగ్ని ప్రమాదం సంభవించింది. విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో అగ్ని ప్రమాదం జరిగినట్లు ప్రాథమికంగా అంచనాకి వచ్చారు.
జిల్లా కేంద్రమైన srikakulam లో శనివారం భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. నగరంలోని సూర్యమహల్ జంక్షన్ వద్ద ఉన్న సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో అగ్ని ప్రమాదం జరిగింది. దీంతో పెద్ద ఎత్తున ఆస్తి నష్టం జరిగినట్లు ప్రాథమికంగా అంచనా వేశారు. శనివారం తెల్లవారుజామున షాపింగ్ మాల్ పై అంతస్తులో షార్ట్ సర్క్యూట్ కారణంగా పొగలు రావడంతో అటుగా వెళుతున్న ఎన్సీసీ విద్యార్థులు, సెక్యూరిటీ సిబ్బందికి అప్రమత్తం చేశారు. పొగ మొత్తం లోపలికి కమ్మేసింది. లోపలికి ఎవ్వరూ వెళ్లలేని స్థితి అక్కడ నెలకొంది. అగ్ని ప్రమాద సమాచారాన్ని గమనించిన సిబ్బంది స్థానికులు అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందజేశారు. హుటాహుటిన అగ్నిమాపక సిబ్బంది సౌత్ ఇండియా షాపింగ్ మాల్ వద్దకు చేరుకుని మంటలను అదుపు చేసే చర్యలు చేపట్టారు. సౌత్ ఇండియా షాపింగ్ మాల్ వద్ద లోపలికి వెళ్లే ప్రవేశ మార్గం వద్ద దట్టమైన పొగ అలముకోవటంతో లోపలికి వెళ్లేందుకు అగ్నిమాపక సిబ్బంది చాలా ఇబ్బంది పడ్డారు. బయట నుంచే లోపలికి ఫైర్ ఇంజిన్ల సహాయంతో నీటిని వెదజల్లుతూ మంటలను అదుపులోకి తీసుకువచ్చేందుకు వారు తీవ్రంగా శ్రమించారు. ఇందుకోసం srikakulam నగరంలోని ఫైర్ ఇంజిన్లతో పాటు నరసన్నపేట, రణస్థలం తదితర ప్రాంతాల నుంచి ఫైర్ ఇంజిన్లను రప్పించి మంటలను అదుపులోకి తెచ్చేందుకు కృషి చేశారు. షాపింగ్ మాల్లో అన్ని అంతస్తులకు మంటలు వ్యాపించడంతో విశాఖ నుంచి స్కై లిఫ్టర్ను అగ్నిమాపక సిబ్బంది అధికారులు తెప్పించి దాని ద్వారా కూడా మంటలను అదుపు చేసే చర్యలు చేపట్టారు. అదేవిధంగా జేసీబీలను తెప్పించి షాపింగ్ మాల్ ముందు ఉండే షట్టర్లను తొలగించేలా అధికారులు చర్యలు తీసుకున్నారు. అలాగే షాపింగ్ మాల్కు ఉండే గోడలను కూడా కూల్చివేసి ఆ ఖాళీల ద్వారా కూడా ఫైర్ ఇంజిన్ల ద్వారా మంటలను అదుపులోకి చేసేందుకు అగ్నిమాపక సిబ్బంది కృషి చేశారు. కొన్ని గంటల పాటు వారు నిరంతరాయంగా శ్రమించారు. సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో మొత్తం అన్ని అంతస్తుల నుంచి కూడా పొగ బయటకు రావటం, లోపల ఏం జరుగుతుందో కూడా తెలియని పరిస్థితి స్థానికంగా నెలకొంది. భారీ అగ్ని ప్రమాదం కోసం తెలుసుకున్న Srikakulam D S P Vivekananda, two town C I Eswararao తమ సిబ్బందితో కలిసి సౌత్ ఇండియా షాపింగ్ మాల్ వద్దకు చేరుకుని సహాయక చర్యల్లో పాల్గొన్నారు. సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో ఉన్న ప్రాంతంలో రాకపోకలు మళ్లించారు. ప్రమాదం జరుగుతున్న ప్రాంతం వైపు ఇతరులెవరూ రాకుండా నియంత్రించే చర్యలు చేపట్టారు. srikakulam నడిబొడ్డున అగ్ని ప్రమాదం భారీగా సంభవించడంతో వ్యాపార వర్గాలతో పాటు ప్రజలు భయభ్రాంతులకు గురయ్యారు.
srikakulam పట్టణం న్యూ కాలనీ ప్రాంతంలో కొన్ని రోజుల క్రితం జరిగిన వివాహిత హత్య కేసు పోలీసులు ఛేదించారు. శరత్ కుమార్ అనే యువకుడు ఈ హత్యకు పాల్పడినట్లు పోలీసులు తెలిపారు.
ఇటీవల పట్టణంలో సంచలనం కలిగించిన వివాహిత పూజారి కళావతి హత్య కేసును పోలీసులు ఛేదించారు. ఈ మేరకు శనివారం సంబంధిత వివరాలను జిల్లా పోలీస్ కార్యాలయంలో additional S P K V Ramana media సమావేశంలో వెల్లడించారు. పట్టణానికి చెందిన డీసీసీబీ కాలనీ సత్సంగంలో పరిచయమైన కళావతి వద్ద బంగారం కాజేసి తనకు ఉన్న అప్పులను తీర్చుకునేందుకు ఓ పథకం ప్రకారం ప్లాన్ చేసి పట్టణానికి చెందిన శరత్ కుమారు కళావతిని తన రూముకు రప్పించి హత్య చేశారని అడిషనల్ ఎస్పీ వివరించారు. ఈ నెల పద్దెనిమిదో తేదీన మధ్యాహ్నం మూడు గంటలకు మృతురాలు కళావతి ఇదివరలో ఉన్న రూములోనే ప్లాన్ ప్రకారం హత్య చేశాడని, రూములో ఉన్న వైరుతో పీకకు చుట్టి గుండెలపై కూర్చొని ముఖంపై దిండును అణిచిపెట్టి ఊపిరాడకుండా చేసి చంపేసినట్లు ముద్దాయి నేరం అంగీకరించారని అడిషనల్ ఎస్పీ రమణ వివరించారు. ఈ మేరకు మృతురాలి భర్తతో పాటు కుటుంబ సభ్యులు, కుమారులను సత్సంగం గురువుతో సహా విచారణ చేపట్టి వారి వాంగ్మూలాన్ని కూడా నమోదు చేయటం జరిగిందని ఏఎస్పీ రమణ వివరించారు. ముద్దాయి కాజేసిన రెండు తులాల బంగారు గాజులు, పుస్తెల తాడుతో పాటు తదితర బంగారు సామగ్రిని స్వాధీనం చేసుకోవడం జరిగిందన్నారు. న్యూ కాలనీలో నివాసం ఉంటున్న శరత్ కుమార్ చెడు వ్యసనాలకు లోను కావటంతో పాటు అప్పుల బెడద తట్టుకోలేక కళావతి వద్ద ఉన్న బంగారాన్ని కాజేసేందుకు ఈ హత్య చేశాడని నిర్ధారించడం జరిగిందని ఏఎస్పీ తెలిపారు. ఈ సమావేశంలో డీఎస్పీ వివేకానంద, సిఐలు, ఎస్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు.
ఈ JKC weekend news ఇంతటితో సమాప్తం. మరలా వచ్చే ఆదివారం మరో జేకేసీ వీకెండ్ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Please subscribe, like, share and comment on J K C Media.